నీ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఎంత తీవ్రంగా ఉంటుందో, అంటే భగవంతుడి మీద ఇష్టం నీకు ఎంత తీవ్రంగా ఉందో, అలాగే ఆయన్ని చేరుకోవడానికి చేసే సాధన ఎంత తీవ్రంగా ఉంటుందో, ఈ రెండు తీవ్రతను బట్టే నీకు జ్ఞానం వస్తుంది. అదే చెప్తారు, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి నీకు తీవ్రంగా ఉన్నప్పుడు భగవంతుణ్ణి తెలుసుకోవాలని ఇచ్చ ఉండాలి, ఆయన్ని ఎలా చేరుకోవాలో అని గురువిచ్చిన జ్ఞానం మళ్ళా పెద్ద మనం కాదు. ఎందుకంటే ప్రతివాడు గురువిచ్చిన జ్ఞానం కాకుండా పక్కవ చేస్తున్నాము అంటే గురువు ఎలా వస్తాడో కూడా అర్థం కాని వాళ్లే రకరకాల మాటలు రకరకాల ధ్యానాలు చెయ్యొచ్చు. కానీ గురువు అనేవాడు దైవ ప్రసాదంగా భావించినప్పుడు ఆ దైవమే ఒక దూతగా మన దగ్గరికి గురువును పంపాడు అని అర్థమైనప్పుడు గురువు చెప్పిన జ్ఞానమే చేస్తారు, కానీ రకరకాలవి చెయ్యరు. గురువే అర్థం కాలేనప్పుడు, భగవంతుడే అర్థం కానప్పుడు నేనే గొప్ప అని ఒక రాక్షస మనస్తత్వంతో రాక్షసులు అనుకుంటారు. హిరణ్యకశిపుడు అనుకోలేదా అండి, విష్ణుమూర్తి దైవం కాదు నేనే దైవం అని ప్రతి చోట విగ్రహాలు. మరి ఇప్పుడు అంతే కదా, గురువే దైవం అనుకున్నప్పుడు గురువు చెప్పిందే మనం చెయ్యాలి. ఆ ప్రయత్నమే చేస్తే, ఆ గురువిచ్చిన సాధనే ఉంటే మనలో ఆ జ్ఞానం పెరుగుతూనే ఉంటాయి. మరి మనకి పెరగాలి. ఆ జ్ఞానం పెరిగితేనే, జ్ఞానశక్తి పెరిగినప్పుడే పరమాత్మ దర్శనం. జ్ఞానశక్తి పెరిగింది అనడానికి గుర్తేమిటి అంటే సర్వజీవులు ఆత్మస్వరూపులే అని అనడం కాదు, అనుభవంలో ఉండాలి, ఆచరణలో ఉండాలి.